నా పేరు యశ్వంత్ రెడ్డి. నేను గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఇదే గుళ్ళో వస్తూ పోతూ ఇదే బస్తీలో ఉండేవాడిని. మామూలుగా భక్తుడిగా వచ్చేవాడిని. చిన్న ఆవులు ఉంటే ఆవులతో ఆడుకునేవాడిని. చిన్నప్పటి నుంచి అలా హ్యాబిట్ అయిపోయింది అది. దాని తర్వాత ఇక్కడ మేయర్ గారు గుడి స్థాపించారు. దాని తర్వాత వచ్చేసి మేము ఇక్కడే సేవ చేస్తూ కొన్ని రోజుల తర్వాత అన్నదానం కంటిన్యూ చేసాము. సో అన్నదానం దాంట్లో నేను మా అన్న అందరం కలిసి అన్నదానం ఇంకా కొద్దిగా డెవలప్ చేద్దామనేసి అందరం చేతులు కట్టుకొని పనిచేసాము. తర్వాత నేను కూడా ఇక్కడ ఒక ఎయిటీన్ ఇయర్స్ అలా ఉన్నప్పుడు నా స్టడీస్ కూడా అయిపోయాయి. ప్రస్తుతానికి నా పీజీ అయిపోయింది. జాబ్ సర్చింగ్లో ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తావు లేదా ఇక్కడే ఉండు, టెంపుల్లోనే జాబ్ చేసుకొని మేయర్ గారు నాకు ఇక్కడ జాబ్ కూడా ఇప్పించారు. ఇదే గోశాల అండ్ ఇదే టెంపుల్కి మేనేజ్ మేనేజర్గా ట్రెజరర్గా నేను ఉన్నాను ప్రస్తుతానికి.
అన్నదానం చేయడం అంటే చాలా గొప్పది. అండ్ వాళ్ళకు వండి పెట్టి ఇంకా మనం చూస్తుంటాం చాలా విగ్రహాల్లో బాబానే వండి పెట్టి చాలామందికి పెట్టిన విన్నవి మనం చాలా ఉన్నాయి. మీకు ఏ విధంగా అనిపిస్తుంటుంది మీ లైఫ్?
నాకు హ్యాపీగానే అనిపిస్తుంది. ఎందుకంటే నేను చాలా రోజుల నుంచి చూస్తున్నాను. ప్లస్ నేను మార్నింగ్ ఎయిట్ నుంచి night night nine o'clock దాకా ఇక్కడ టెంపుల్లో ఉండి ప్రతి ఒక్క సేవ నేను చేస్తూ ఉంటాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు జరిగిన మంచి కూడా నాకు రావడం ఈ జాబ్ ఒకటే.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు?
అత్తాపూర్ నుంచి వచ్చాను.
అత్తాపూర్ నుంచి. అత్తాపూర్ నుంచి ఇక్కడికి వస్తున్నారు ఇంత దూరం?
అవును.
రాగే కదా. ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు ఇక్కడ?
సో నేను లైక్ లాస్ట్ ఒక వన్ ఇయర్ బ్యాక్ అట్లా వచ్చాను. వచ్చినప్పుడు ఇక్కడ అన్నదానంకి డొనేషన్స్ తీసుకున్నారు. సో గుడి బాగుంది ఫస్ట్ థింగ్. సో అందరూ దేవుళ్ళు ఒకటే గుడిలో ఉన్నారు, శివుడు కానీ సాయిబాబా కానీ. సో వచ్చినప్పుడు ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుంది అని చెప్పేసి తెలిసింది. సో అక్కడ వాళ్ళని కనుక్కుంటే ఈ ఇంత అమౌంట్లో ఇంతమంది వరకు డొ అన్నదానం జరుగుతుంది ఎవ్రీ గురువారం అని చెప్పేసి తెలిసింది. సో అట్లా ఈరోజు అన్నదానంకి మేము డొనేషన్ చేసి వచ్చినాము. ఏంటంటే
అన్నదానం చేసింది మీరేనా ఈరోజు?
ఈరోజు అంటే కొంచెం అమౌంట్లో ఇంతమందికి అన్నం పెట్టడం అనేది చాలా గ్రేట్. ఎందుకంటే ఇప్పుడు వేరే దగ్గరికి వెళ్ళినా చాలా అమౌంట్లో అవుతుంది. ఇక్కడ మనకు లిమిటెడ్ అమౌంట్లో ఇంత అన్నదానం చేయడం గుడి యొక్క గ్రేట్ గ్రేట్నెస్ అని చెప్పుకోవచ్చు.
ఇప్పుడు బాబా మీద నమ్మకంతో లేకపోతే ఇంకా మీకు ఏమైనా కోరికతోటి ఇలా చేసి?
అందరి ఆకలి ఒకటే. సో కోరికలు ఏం లేవు. సో కొంతమంది తింటే ఆకలి తీరుతుంది అంతే, that's it, ఏం లేదు.
అన్న నమస్తే అన్న.
నమస్తే.
మీ పేరు?
సంతోష్ నా పేరు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్న ఇక్కడ మీరు సేవలు?
ఇక్కడ త్రీ ఇయర్స్ అయిపోయింది.
ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇక్కడ ఈ టెంపుల్ వాతావరణం అయినా ఇక్కడ ఉన్న పీపుల్స్ అయినా మీకు ఏ విధంగా అనిపిస్తుంటుంది?
చాలా బాగుంటుంది. అంటే మేడం కట్టించిన టెంపుల్ అప్పటి నుంచి అందరం ఇంకా కంటిన్యూ అయిపోతున్నాం మేడం.
ఇక్కడ వర్క్ చేస్తారు కదా మీరు, మార్నింగ్ వస్తారంట గురువారం రోజు, దాని తర్వాత అన్నదానం అయిపోయి మొత్తం కార్యక్రమాలు అయిపోయినంత వరకు ఇక్కడ ఉంటారంట. మీకు ఏ విధంగా అనిపిస్తుంటుంది అన్న అప్పుడు చేస్తుంటే?
ఏం లేదు, మిగతా రోజులలో మా వర్క్ మేము చేసుకుంటాము. గురువారం ఒక్కరోజు చేస్తాం.
ఆ రోజు మీ మొత్తం వీక్ ఆఫ్ అన్నట్టు వర్క్.
ఆహా, ఇక్కడ ఉంటాం, అందరం కలిసి చేస్తాం. చాలామంది ఉన్నారు, సేవ చేస్తున్నాం అందరము. ఇంకా కంటిన్యూ మేడం కూడా వస్తుంది, మేడం కూడా సేవ చేస్తుంది. ఆమె బిజీ ఉన్నప్పుడు రాదు, బిజీ లేనప్పుడు మేడం కూడా వస్తుంది ఇక్కడికి. అందరు వాలంటీర్స్ ఉన్నారు మా వాళ్ళు అందరూ అందరు కలిసి చేస్తారు.